హాయ్ అండి, welcome to Godavari Godavari Glow. ఇది బనగానపల్లిలో ఉన్న వీరబ్రహ్మం గారి మఠం అండి. ఈ శ్రీ గరి గరిమిరెడ్డి అచ్చమాంబ అమ్మవారి కథ ఇది. వివరంగా చెప్పాలంటే ఇది ప్రధానంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రలో ఒక ముఖ్యమైన భాగం. ఆమె ఒక భక్తురాలు వీరబ్రహ్మం గారికి. సాధారణ గృహిణిగా ఉండి స్వామివారి మహిమను గుర్తించి ఆయనకి సేవ చేసిన మహిళ. ఆధ్యాత్మిక భక్తి సందర్భంలో జరిగిన సంఘటనలు కొన్ని ఉన్నాయండి. బనగానపల్లి కర్నూలు జిల్లా ప్రాంతంతో ముడిపడి ఉంది. ఇక్కడ వివరంగా చెప్తాను చూడండి, వినండి. గరిమిరెడ్డి అచ్చమాంబ అమ్మవా అమ్మవారి పరిచయం ఏంటంటే, గరిమిరెడ్డి అచ్చమాంబ అలాగే గరిమెల్ల అచ్చమాంబ అని కూడా ఈవిడని పిలుస్తారనమాట. పదిహేడవ శతాబ్దంలో బనగానపల్లి గ్రామంలో నివసించిన ఒక సాధారణ గృహిణి ఈమె. ఆమె భర్త గరిమిరెడ్డి. ఆమె ఇల్లు బనగానపల్లి పట్టణంలో ఉండేది. ఆమె భక్తి స్వభావం కలిగిన మహిళ. పశువులు, గృహ సేవలు చేస్తూ జీవితాన్ని స్వామి అంటే బ్రహ్మంగారికి వరుసగా మా మారిపోయింది. కాలజ్ఞానం రచయిత, భవిష్యత్ జ్ఞాని, మహాయోగి అయిన ఆయన జననం పదహారు వందల ఎనిమిదిలో పోతులూరులో జరిగిందండి. బ్రహ్మంగారు బనగానపల్లికి రావడం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తన తల్లి ప్రకృతాంబను వదిలి పుణ్యక్షేత్రాల యాత్రకు బయలుదేరారు. ఆయన యవ్వనంలో సుమారు పన్నెండు పదిహేను సంవత్సరాల వయసులో కర్నూలు జిల్లా బనగానపల్లి మండలానికి చేరుకున్నారు. పగలంతా పాదయాత్ర చేసి బాగా అలసిపోయి బనగానపల్లిలో పట్టణంలో బనగానపల్లి పట్టణంలో కనిపించిన అరుగు మీద పడుకుని నిద్రించారు. ఈ ఆ అరుగు గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంటి సొత్తు. ఉదయాన్నే అచ్చమాంబ తన ఇంటి అరుగు వద్ద నిద్రిస్తున్న యువకుడిని చూసి ఆశ్చర్యపోయింది. ఆయనని మేల్కొల్పి ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఏమిటి పని అని వీరబ్రహ్మం గారిని అడిగింది. స్వామివారు స్వయం తాను గోపాలుడు, పశువుల కాపరి అని పిలిపించుకుని, నేను బతుకు తెరువు కోసం వచ్చాను, మాటలు ఏదైనా పని పెట్టమని అని చెప్పారు. అచ్చమాంబ ఆయన మాటలు విని కరుణిస్తూ తన ఇంటి పశువులను తోలుకెళ్ళి మేత పెట్టి తీసుకురావాలని చెప్పింది. అలా స్వామివారు అచ్చమాంబ ఇంటి గోపాలుడిగా చేరారు. రోజు ఆవులను తోలుకెళ్ళి వాటికి మేత పెట్టి సాయంత్రం తిరిగి వచ్చేవారు. ఇది సాధారణ పనిగా కనిపించింది, కానీ స్వామివారి మహిమ ఇంకా తెలియలే. బనగానపల్లి నుంచి సుమారు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో రవ్వలకొండ, బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తారు ఈ రవ్వల కొండల్ని. ఇది ప్రశాంతమైన పచ్చని ప్రదేశం. ప స్వామివారు రోజు ఆవులను ఆ కొండపైకి తీసుకెళ్లేవారు. అక్కడ గుహల్లో కూర్చుని తాటి చెట్టు ఆకులు, తాళపత్రాలు తీసుకుని కాలజ్ఞానం రాసేవారు. ఇది భవిష్యత్తు ఘటనలు, కలియుగాంతం, ప్రపంచ పరిణామాలు, ఆధ్యాత్మిక బోధలు బోధనలు మొదలైనవి చేసిన గ్రంథం. ఈ గ్రంథం రాస్తుంటే ఆవులు గందరగోళం చేయకుండా ఉండాలని వాటిని ఒక మైదానంలో వదిలి చుట్టూ గీత సర్కిల్ గీసేవారు. అద్భుతంగా ఆవులు ఆ గీతను దాటకుండా ఆనందంగా మేత మేసేవంట. ఒకరోజు కొంతమంది కాపర్లు ఈ విషయ అచ్చమాంబ గారికి ఈ విషయాన్ని చెప్పారు. అచ్చమాంబ విషయాన్ని గ్రహించి అచ్చమాంబ కొండపైకి వెళ్ళి చూసింది. ఆవులు ఏకాగ్రతతో మేత మేయడం, గుహలో స్వామివారి జ్ఞానముద్రలో కూర్చుని తాళపత్రాలపై రాస్తుండడం కనిపించింది ఆవిడకి. ఆమె ఆశ్చర్యంగా, భయంగా మారింది. నేను ఇన్నాళ్ళు ఒక సాధారణ కాపరిని సేవ చేయించుకున్నానా? ఇతని జ్ఞాని మహాపురుషుడు అని బాధపడింది. వెంటనే స్వామివారి పాదాలపై పడి క్షమాపణ కోరింది. స్వామి, నాకు జ్ఞానబోధ చేయండి అని వేడుకుంది. స్వామివారు అచ్చమాంబని ఆదరించి ఆమెకి యాగంటి క్షేత్రంలోని ముచ్చట్లు గుట్ల వద్ద జ్ఞానోపదేశం చేశారు. ఆ తర్వాత అచ్చమాంబ ఒక జ్ఞానిగా, భక్తురాలిగా మారింది. ఆమె స్వామివారి మహిమను వ్యాప్తి చేస్తూ భక్తులకు మార్గదర్శకురాలుగా ఉంది. స్వామివారి కాలజ్ఞానం పూర్తి చేసిన తర్వాత దానిని ఒక చోట పాతిపెట్టారు. ఆ పత్రాలపైనే ఒక చింత చెట్టు నాటారు. ఆ చెట్టు చింతమట్టం, చింతమణి అని పిలుస్తారు. గ్రామానికి ఏదైనా ఆపద వస్తే ఆ చెట్టు పుష్పాలు రాలిపోతాయని స్థానికుల విశ్వాసం. అచ్చమాంబ స్వామివారి కోసం చింత చింతమట్టం దేవస్థానాన్ని నిర్మించింది.